BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు ప్రాథమిక సొసైటీ నూతన అధ్యక్షులుగా దూదేకుల గౌస్ పీర్, డైరెక్టర్లుగా ఆరేకంటి దేవదాస్, కరణం రవికుమార్ ప్రమాణ స్వీకారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాథమిక పరపతి సహకార సంఘం నూతన అధ్యక్షులుగా దూదేకుల గౌస్ పీర్, డైరెక్టర్లుగా ఆరేకంటి దేవదాస్, కరణం రవికుమార్లను ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, జనసేన పార్టీ ఇన్ఛార్జి రేఖా గౌడ హాజరై ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నూతన పాలక వర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన సొసైటీ నూతన పాలక వర్గ అధ్యక్షులు మాట్లాడుతూ ఎంతో నమ్మకంతో మాపై నమ్మకం ఉంచి ఎమ్మిగనూరు ప్రాథమిక పరపతి సహకార సంఘ అధ్యక్షులుగా, డైరెక్టర్లుగా మాకు అప్పజెప్పినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలిపారు. సొసైటీ అభివృద్ధికి సభ్యులుగా ఉన్న రైతులకు అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ సహాయ సహకారాలతో సేవలు అందిస్తామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలంటే అమితంగా ప్రేమించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎన్నో ఏళ్లుగా పార్టీ జెండా మోసి పార్టీని నమ్ముకుని కష్టకాలంలో పార్టీకి వెన్నంటి ఉన్న చిన్న పెద్ద అన్న తారతమ్యం లేకుండా పనిచేసిన వారిని గుర్తించి పదవులు ఇవ్వడం జరుగుతుందని, అందుకు అనుగుణంగా రైతులకు ఎటువంటి సమస్యలు లేకుండా సేవలు అందిస్తూ సొసైటీ అభివృద్ధికి పాటుపడుతున్నారని సూచించారు. అనంతరం సొసైటీ అధ్యక్షుల కార్యాలయం నందు నూతన పాలక వర్గాన్ని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు స్వయంగా కూర్చోబెట్టి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ, సిబ్బంది, రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మరియు బంధుప్రీతి లేకుండా న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు బంధుప్రీతి లేకుండా న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేవదాసు
అను నేను
పంతొమ్మిది వందల అరవై నాలుగు
పంతొమ్మిది వందల అరవై నాలుగు
సహకార చట్టం ప్రకారం
సహకార చట్టం ప్రకారంగా ఎమ్మిగనూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘపు పాలకవర్గ సభ్యునిగా ఎమ్మిగనూరు మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ ఎలాంటి పక్షపాతము బంధుప్రీతి లేకుండా న్యాయము చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎమ్మిగనూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘపు పాలకవర్గ సభ్యునిగా ఎమ్మిగనూరు మండల పరిధిలో గల గ్రామాల రైతులందరికీ ఎలాంటి పక్షపాతము మరియు బంధుప్రీతి లేకుండా న్యాయము చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బుకే కూడా సార్.
ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారములు, జయనాగేశ్వరరెడ్డి గారికి అదే నా యొక్క నమస్కారములు. చాలా చిన్న కార్యకర్త, నన్ను ఈ కలలో కూడా అనుకోలేదు ఈ పదవి వస్తున్నదని. నేను చాలా అందరితో కలిసి ఈ వీళ్ళ సభ్యులతో కలిసి సభ్యులతో కలిసి వీళ్ళ ఉద్యోగస్తులతో కలిసి అందరూ రైతులకు అన్ని విధాలుగా సహాయపడతానని నేను తెలియజేసుకుంటున్నాను.
మేడం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, నరేంద్ర మోడీ గారికి ఈ బ్యాంకుకి డైరెక్టర్గా చేయడము బీవీ జయనాగేశ్వరరెడ్డికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముఖ్యంగా నేను ఈ మైక్ పట్టుకొని మాట్లాడలేని మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఒక దేవదాసు అయిన నేను పదకొండు సంవత్సరాల జయనాగేశ్వరరెడ్డి అమ్మడముంటూ రెండు వేల పద్నాలుగులో నేను రాజకీయాల్లోకి వచ్చినాను. నేను దీనికి రాజకీయానికి కూడా నేను అర్హుడు కాను. అటువంటి వాడిని ఒక గుడేకల్ గ్రామం నుంచి ఈరోజు డైరెక్టర్గా ఆయన ఇవ్వడము, ఆ ఊరు పరిస్థితి ఇక్కడ ఈ మండలానికి తెలుసు, నియోజకవర్గానికి తెలుసు, అక్కడ ఎటువంటి వ్యక్తులు ఉన్నారనేది కూడా తెలుసు. అటువంటి వ్యక్తుల్లో నుంచి కూడా ఈ రోజు జయనాగేశ్వరరెడ్డి నమ్మకంగా నాకు ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆయన ఒప్పగిచ్చిన పనిని నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా ఆయన మాటకు నేను కొనసాగుతానని, బీదలను ప్రేమించేవాడు బైబిల్లో యేసుప్రభు రాసినట్ల జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గంలో ఉన్న ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ప్రతి ఒక్కరిని బీదలను ప్రేమించేవారు. ఆయనకు ఎల్లవేళలా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని ఇక్కడ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను జయనాగేశ్వరరెడ్డికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం కల్పించిన మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మరియు మన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారికి, మా ఇన్ఛార్జి రేఖా గారికి, అలాగే నా తోటి జన సైనికులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నియోజకవర్గం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతగానో పరితపిస్తున్న జయనాగేశ్వరరెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తానని, అలాగే నియోజకవర్గ అభివృద్ధి కోసం, రైతు సోదరుల అభివృద్ధి కోసం నా వంతు సహకారం నేను ఎల్లవేళలా కృషి చేస్తానని తెలుపుకుంటూ నా
జయనాగేశ్వరరెడ్డి ఎక్కడో చిన్న గ్రామంలో ఉండేటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు మండల సొసైటీ ప్రెసిడెంట్గా చేసినాడంటే ఆయన ఈరోజు మరి మన బీసీ కులాలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు అందరూ కూడా గర్వించదగ్గ విషయము. మరి చాలా మంది
రెడ్డి గారు మరి సామాన్య కార్యకర్తని ఇచ్చినాడంటే మనం అందరూ తెలుసు. ఆ రోజులో ఎంతో సన్నిహితంగా వ్యక్తి, ఈ రోజు కూడా జయనాగేశ్వరరెడ్డి కూడా వాళ్ళ తండ్రి ఏ మాట ఉంటాడో అదే
ప్రభుత్వంలో అట్టడుగున్నటువంటి కార్యకర్త దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని గుర్తించి రాజకీయాల్లో రాణించడానికి అవకాశం ఇచ్చే ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు అలాంటి కార్యకర్తల్ని అందరినీ గుర్తించి చైర్మన్గా జయనాగేశ్వర రెడ్డి ఇచ్చినటువంటి చైర్మన్ గారిని మరియు డైరెక్టర్ని మా జనసేన పార్టీ తరఫున కూడా మన యువకులు ఎవరైతే ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు మేమందరం కూడా ఈ వేదిక మీద నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చినటువంటి అవకాశం, ప్లాట్ఫామ్. ఈరోజు మేము ఈ కూటమిలో ఏ ఎటువంటి అనుభవం లేని మేము ఈరోజు ఈ వేదికల్లో ప్రమాణ స్వీకారాలు చేస్తూ ముందుకు నడవగలుగుతున్నామంటే ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇక్కడ కూటమిలో ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి మా కార్యకర్తలందరికీ అవకాశం ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని అందరినీ గెలిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనందరం పిఎస్సి చైర్మన్లు, అదే రకంగా నామినేటెడ్ పోస్టులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, డైరెక్టర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క రంగంలో కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కలయిక. మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు బ్రహ్మాండంగా మనందరం కూడా ప్రతి ఒక్కరిని పదవులు ఇచ్చి ఆ పదవులతో ఈ రోజు మేమందరం గౌరవించడం జరుగుతుంది. నికార్సైనటువంటి జన సైనికులు, అదే రకంగా నికార్సైనటువంటి బీజేపీ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ కూటమి ధర్మాన్ని పాటించి ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థిని నన్ను కూడా గెలిపించడం జరిగింది. వారందరి సహకారంతో నేను ఎమ్మెల్యే కావడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త అంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా సామాన్య కార్యకర్తల్ని ఈ రోజు నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత కీర్తిశేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి సంస్కృతి. తీసుకుంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరి ప్రత్యేకంగా ఏ ఒక్క పదవి ఇచ్చినా వారందరి ఆమోదం, మీ అందరి ఆమోదంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ సొసైటీ ఒక చరిత్ర కలిగిన సొసైటీ. ఈ సొసైటీలో రైతులందరూ కూడా చాలా రకాలుగా ఉపయోగించుకునేటువంటి సొసైటీ. ఈ సొసైటీ ద్వారా ఏదైతే ఉందో ఈ సొసైటీ ద్వారా రైతులకు మేలు చేస్తామని ఈ రోజు మీరే ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు రవికుమార్ గారు డైరెక్టర్లుగా, దేవదాసు డైరెక్టర్లుగా, చైర్మన్ గా మన గౌస్ పీరా ప్రమాణ స్వీకారం చేశారు.
నేను ఇప్పటికీ మరవను,
టీవీ ఫైవ్ లో వచ్చినప్పుడు ఒక వ్యక్తి, మన కార్యకర్త, మన చిన్న కార్యకర్త
సవాల్ చేసి విసిరి మాట్లాడి, ఈసారి
ఎమ్మిగనూరు నుంచి జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడం జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి ఎప్పుడు రెండున్నర సంవత్సరాల ముందు.
కాబట్టి
సోదరులు కాదు, ఎమ్మిగనూరు మండలంలో ఈ రోజు బడుగు బలహీన వర్గాలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో మీరు నేను ఇచ్చేటువంటి పదవులు.
పదవులతో పాటు మీకు గుర్తింపు. మనందరం కూడా ఒకసారి గుండె మీద చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరు ఏమి చేస్తున్నారు, ఎవరు ఏమి చేస్తున్నారు అనేది నాకు స్పష్టంగా తెలుసు. ఏమి జరుగుతుందనేది కూడా నాకు స్పష్టంగా తెలుసు. నేను ఏ వ్యక్తిని కూడా ప్రతి కార్యకర్తని నాయకులు కూడా గమనించి ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసిన వ్యక్తిని, రాజకీయ వ్యూహాల్లో చేర్చుకున్న వ్యక్తుల్ని మనం ఏ రకంగా ఈరోజు పార్టీ బలోపేతానికి మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, చెప్పిన విధంగా ఈ రోజు ఆ వ్యూహాలన్నీ అమలు పరిచే విధంగా తూచా తప్పకుండా పాటించేవాడు జయనాగేశ్వర రెడ్డి నియోజకవర్గంలో. ఎమ్మెల్యేగా డైరెక్టర్గా నియమించడం, బీజేపీ అందరం కూడా కలిసి మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆశీస్సులతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జరిపేటువంటి సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకునే విధంగా ఈ యొక్క పదవులన్నీ పెట్టడం జరిగింది. పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, మీ తండ్రి గారు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా అధినేత మేమందరం కూడా ప్రభుత్వాల్లో ఎవరైతే తప్పులు చేశారో ఆ తప్పులన్నీ సరిదిద్దుకొని ఈ కూటమి ప్రభుత్వం రైతులకు మంచి చేసి ఈ సొసైటీ పేరుని పెంచే విధంగా ముందుకు పోవాలని ఆశిస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఎమ్మిగనూరు కలిమెట్ల సొసైటీలో ఆ ఊరిలో కేశవరెడ్డిని వ్యతిరేకించి బయటకు వచ్చిన వ్యక్తిగా చైర్మన్ గా విరూపాక్ష రెడ్డిని పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి చోట కూడా ఏ రకంగా నేపథ్యం కానీ ఇక్కడ పార్టీ పరంగా కానీ ప్రతి ఒక్క సామాన్యులకు ఈరోజు అందలం ఎక్కించి పదవుల నుంచి రేపు ఒక రాజకీయంగా కానీ అన్ని రకాల కూడా వాళ్ళకు ప్రాధాన్యం కల్పించి ఈ సంబర సంబరాలు మిన్నంటున్నాయి ప్రతి చోట. అంటే ఏ పిఎస్సీ చూసినా ఏదైతే నిర్ణయాలు తీసుకున్నామో ఇది కార్యకర్తల మనోభావం. నేను చెప్పిన నిర్ణయాన్ని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు కూడా ప్రతి ఒక్కరితో కూడా మళ్ళా దాన్ని వాళ్ళు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తెప్పించుకొని వీటిని ఆమోదం చేసి పంపినటువంటి ఈ యొక్క చైర్మన్, డైరెక్టర్. కాబట్టి పార్టీ ఒక నిబద్ధతతో కూడినటువంటి వ్యక్తుల్ని పేర్లు పెట్టినప్పుడు దాని కార్యాచరణ చూసి ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒక సామాన్య రైతుకి ఇచ్చాం, ఒక పిఎస్సి చైర్మన్ ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చాం. ఈ రోజు ఒక దూదేకుల వర్గానికి చెందినటువంటి గౌస్పీరాని చైర్మన్ గా చేశాం. ఒక బలిజ కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని కార్యకర్తగా ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్న వ్యక్తిని ఈ రోజు మనం ఒక చైర్మన్ గా గోపాల్ గారిని చేశాం. ఒక ఎస్సీని ఈ రోజు డైరెక్టర్ గా, ఒక బీసీని ఈ రోజు చైర్మన్ గా చెప్పుకుంటూ పోతే బడుగు బలహీన వర్గాల పార్టీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రత్యేకంగా నేను ప్రత్యేకంగా ప్రతి కార్యకర్తకు చెప్పేది ఏమంటే ఒకటే, మీరు ఏమి చేశారు, ఏమి చేస్తున్నారు అనేది నాకు క్షుణ్ణంగా నాకు తెలుసు. ఎవరో చెప్పాలా, ఎవరో చేయాలనేది లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా ఇంకా రాబోయే రోజుల్లో.
కుటుంబం నుంచి వచ్చిన వాడిని నేను. తెలుగుదేశం పార్టీలోన అతి చిన్న కార్యకర్తగా ఉన్నాను. కానీ మన ఎమ్మెల్యే గారు మన బీవీ కుటుంబం నేను అత్యంత మంచిగా పనిచేసినందుకు నేను నాకు గుర్తించి ఆయన ఈ పిఎసిఎస్ చైర్మన్ పదవిని నాకు అప్పచెప్పినాడు. నేను రైతులకు ఆయన ఆయనకి ఏమాత్రం మచ్చ లేకుండా నేను నిజాయితీగా, నిక్కచ్చిగా, మంచిగా రైతులకి చేదోడు వాదోడుగా ఉండి అన్ని విధాలుగా మంచిగా పనిచేయాలి, రైతులకి ఎంతో విధంగా సహాయపడతాను. ఇచ్చినందుకు బివి జయనాగేశ్వరరెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ధన్యవాదాలు. డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ సొసైటీ రైతులకి ఏ విధంగా సహాయపడుతుంది అనే దానిపైన ఈరోజు డైరెక్టర్గా నన్ను చేసినందుకు వాళ్ళకి పొడి సంచులు కానీ, ఎరువులు కానీ, లోన్లు పొలాలకు ఇప్పించే విషయంలో కానీ, ఏ విషయంలోనైనా వాళ్ళకి సహకారం అందిస్తూ ఉంటాము. ఈ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, లోకేష్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలోనైనా వీళ్ళకి మేము అందుబాటులో ఉంటాము. వీళ్ళకి ఏ విధంగా మేము సహాయపడాలనేది గవర్నమెంట్ తరఫున ఏ విధంగా అయినా ఉన్నప్పుడు కూడా మేము దానికి సహకారం ఉండి కాసి వీళ్ళకి రైతులకు మేము సహకారం ఉంటూ వాళ్ళకి ఏదైనా ఏ వాళ్ళకి ఏదైనా మేము పని చేసి పెడతామని తెలియజేసుకుంటాం.